హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే ఓల్డ్ ఏజ్ వాళ్ళది బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది చూద్దామండి. ఓల్డ్ ఏజ్ అంటే ఆంటీకి వచ్చేసి 60+ ఏజ్ ఉంటుందండి. పెద్దవాళ్ళకి బ్లౌజ్ కటింగ్ సపరేట్ ఉంటుందన్నమాట. ఫ్రంట్ క్రాస్ కటింగ్ అయితే ఉండదు. అలాగే కొన్ని చేంజెస్ అయితే ఉంటాయి. పూర్తిగా వీడియో చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఇక్కడ చూడండి, ఫ్రంట్ కనుక క్రాస్ కటింగ్ ఉంటే మనము షోల్డర్ దగ్గర లాగితే కొంచెం సాగినట్టు అవుతుంది, స్ట్రేట్ కటింగ్కి సాగదనమాట. ఇప్పుడు బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే నడుము లూజుని అయితే కొలుచుకోవాలండి. నడుము లూజుని ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెంగా చూసుకోండి. నడుము చుట్టూ కొలత ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడ నడుము చుట్టూ కొలత వచ్చేసి పావు తక్కువ 34 ఇంచులు వచ్చిందండి. ఈ పావు ఇంచుని నేను యాడ్ చేసేసి 34 ఇంచులకైతే మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేస్తాను. ఇక్కడ మనకి పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్కువ కానీ తక్కువ కానీ వచ్చినప్పుడు మనం దాన్ని ప్లస్ కానీ మైనస్ కానీ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు పావు ఇంచు మనం కొలుచుకుంటే కరెక్ట్గా రాదు కాబట్టి ఆ పావు ఇంచుని 34 ఇంచులు చేసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నా. నడుము లూజుని కొలుచుకున్న తర్వాత ఇక్కడ రాసుకొని నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ని అయితే కొలుచుకుందామండి. బ్లౌజ్ లెంత్ని ఎలా కొలుచుకోవాలంటే మనకి ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదండి, షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి స్ట్రైట్గా నడుము కింది వరకు ఇక్కడ బ్యాక్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు అయితే కొలుచుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లెంత్ వచ్చేసి 13 ఇంచులు వచ్చిందండి. చూడండి, ఎక్కడ ముడత లేకుండా టైట్గా తీసుకుంటే మనకి 13 ఇంచులు అయితే వచ్చింది. ఇక్కడ 13 ఇంచుల్ని రాసుకుంటున్నా. నడుము అలాగే లెంత్ కొలుచుకున్నాం కదా. ఫస్ట్ ఈ లైనింగ్ సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ వచ్చి మన సైడ్ ఉండాలి, ఈ కార్నర్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కిందికి స్ట్రేట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే లైనింగ్ హెచ్చు తగ్గులు ఉంటుంది కదా, అందుకని స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసి నీట్గా కట్ చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఉంటుంది. లేకపోతే ఒక పీస్ కిందికి మీదకి అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు 34 ఇంచుల్లో నాలుగో భాగాన్ని మనం ఇక్కడ నడుముకి మార్కింగ్ చేసుకోవాలి. టేప్ని 34 ఇంచులకి సగానికి ఫోల్డ్ చేయండి. 17 ఇంచులు వచ్చింది. 17 ఇంచుల్లో సగం వచ్చేసి 8.5 ఇంచులు అయితే వచ్చింది. 8.5 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే 1 ఇంచు బ్యాక్ డాట్ కోసం, ఇంచున్నర సైడ్ ఖర్చుల కోసం అయితే తీసుకుంటున్నా. ఇంచున్నర కాకుండా మీరు సైడ్ ఖర్చుల కోసం 2 ఇంచులు కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి 13 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. మన లెంత్ వచ్చేసి బ్లౌజ్కి 13 ఇంచులు కదా, 13 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం అనమాట. అలాగే ఈ లాస్ట్లో కూడా 13.5 ఇంచులు, 13 ఇంచుల దగ్గరకు ఒకటి, ఒక హాఫ్ ఇంచు పైకి ఒక మార్కింగ్ చేసాం కదా, ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ని కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్స్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ని మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ బ్యాక్ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకుంటున్నా అండి. అంటే మనకి టోటల్గా 6 ఇంచులు అయితే వస్తుంది. 34 ఇంచుల నడుముకి 3 ఇంచుల నెక్ విడ్త్ అయితే తీసుకుంటున్నాను. 3 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్, అలాగే షోల్డర్ పట్టీ కోసం 3 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ 3 ఇంచులు తీసుకున్నారు కదా, షోల్డర్ జారిపోతాయనే డౌట్ ఉండొచ్చు. జారిపోవండి, ఎందుకంటే నెక్ రౌండ్ అనేది చిన్నగా ఉంది కాబట్టి షోల్డర్ జారిపోయే ఛాన్స్ అయితే లేదు. ఇప్పుడు ఈ పైన మార్కింగ్ దగ్గర నుంచి ఆర్మ్ డౌన్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పైన మార్కింగ్ దగ్గర నుంచి కిందికి 6 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ లాస్ట్లో కూడా 6 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కలుపుకుంటూ ఇలా స్కేల్తోని లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి డౌన్కి ఆర్మ్ డౌన్ తీసాం కదా, అక్కడికి ఒక లైన్, అలాగే ఇక్కడ కూడా ఒక లైన్ ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు నెక్ డౌన్ అయితే కొలుచుకోవాలి. సైజ్ బ్లౌజ్ తీసుకొని సైడ్ జాయింట్లు ఉన్నాయి కదా, ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసేసి, అంటే ఈ రెండు జాయింట్లు ఒక దగ్గరకు వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ కప్ సైజ్ ఎంత ఉందో అంత అయితే మార్కింగ్ చేసుకోండి. మనం కింద నడుము దగ్గర ఖర్చు కోసం వదిలేసి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి పైకి సమానంగా ఒక మార్కింగ్, అలాగే ఒక పావించు ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాం కదండి, ఇక్కడ కింద కూడా 3 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇక్కడ కూడా ఈ మార్కింగ్లన్నీ కలుపుకుంటూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ని అయితే మార్కింగ్ చేసుకోవాలండి. సైజ్ బ్లౌజ్ తీసుకొని చెస్ట్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోండి. సైజ్ బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్ వేసేసి ఎక్కడ ఫోల్డింగ్స్ పడిపోకుండా నీట్గా ఇలా సర్దుకొని మనం చెస్ట్ లూజ్ని అయితే తీసుకోవాలండి. ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఈ హ్యాండ్ జాయింట్ కింది నుంచి, అంటే ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ జాయింట్ కింది నుంచి యువతల సైడ్ వరకు ఎంత వచ్చిందో చూద్దాము. 18.5 ఇంచులు అయితే వచ్చిందండి. ఈ 18.5 ఇంచుల్లో సగానికి అయితే మనం ఇక్కడ చెస్ట్ లూజ్ని అయితే మార్క్ చేయాలి. ఓకేనా? 18.5 ఇంచులు అంటే మనకి ఇక్కడ 9.25 ఇంచులు వచ్చిందండి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 9.25 ఇంచులు వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోండి. అలాగే 1.5 ఇంచులు ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ నడుము లూజ్ని అలాగే చెస్ట్ లూజ్ని కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోండి.
నెక్స్ట్ వచ్చి ఆర్మ్ రౌండ్ అయితే డ్రా చేసుకుందామండి. డైరెక్ట్గా ఇలా ఆర్మ్ స్కేల్తోని డ్రా చేసేయచ్చు, లేదు అనుకుంటే కొలత కావాలి అనుకుంటే ఈ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచ్కి పైకి ఇలా మార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఆర్మ్ స్కేల్ని యూజ్ చేసి చాలా ఈజీగా మనం ఆర్మ్ రౌండ్ అయితే మార్కింగ్ చేసేయచ్చండి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చూద్దాము. మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు ఆర్మ్ లూజ్ని అయితే కంపల్సరీ కొలుచుకోవాలండి. ఈ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి హ్యాండ్ జాయింట్ చేసి ఉంటాం కదా, ఈ పక్క నుంచి ఇలా కొంచెం కొంచెంగా కరెక్ట్గా కొలుచుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా. ఇక్కడ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8 ఇంచులు వచ్చిందండి. అంటే టోటల్గా మనకి 16 ఇంచులు అనమాట. ఇక్కడ నాకు వచ్చేసి 8.25 ఇంచులు వచ్చింది, అంటే ఒక పావు ఇంచు పెరిగిందనమాట. ఇప్పుడు ఇక్కడ మనం మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ని ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ చేసేసి మళ్ళీ ఆర్మ్ రౌండ్ని పైకి జరుపుకొని ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే మనకు ఆర్మ్ లూజ్ అనేది తగ్గుతుంది. ఏ పావు ఇంచు ఏదైతే ఎక్కువ వచ్చిందో అది అయితే తగ్గుతుంది. ఇక్కడ చూడండి, కరెక్ట్గా 8 ఇంచులు వచ్చేసింది. పైన హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసి అయితే కొలుచుకున్నా అండి ఆర్మ్ లూజ్ని. ఖర్చుతో కలిపి అయితే మనకి 8.5 ఇంచులు వస్తుంది. ఆర్మ్ లూజ్ మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నెక్ రౌండ్ అయితే మార్కింగ్ చేసేసాము. ఇక్కడ నెక్ రౌండ్ చూడండి చాలా చిన్నగా ఉంది కదా, అందుకనే నెక్ విడుతూ 3 ఇంచులు తీసుకున్నా సరే జారిపోదన్నమాట. అదే నెక్ డౌన్ ఎక్కువ ఉంటే, అంటే డీప్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే 3 ఇంచులు నెక్ విడుతు తీసుకున్నామంటే షోల్డర్స్ అయితే అస్సలు నిలబడవండి, జారిపోతాయి. అందుకే పెద్దవాళ్ళ బ్లౌజ్కి నెక్ రౌండ్ తక్కువ ఉంటుంది కాబట్టి మనము 3 ఇంచులు తీసుకుంటే నీట్గా ఉంటుందండి. వాళ్ళకి టైట్గా పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పైనుంచి అయితే బ్లౌజ్ బ్యాక్ సైడ్ని బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసేసానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత సెంటర్ డాట్ కోసం అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ నడుము లూజ్ని కొలుచుకున్నాం కదా, ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసేసి ఇక్కడ ఒక నాచు పెట్టుకుంటే మనకి బ్యాక్ డాట్ అయితే అక్కడ మనం కుట్టుకోవచ్చండి. చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. ఈ ప్లేస్లో అయితే మనకి బ్యాక్ డాట్ వస్తుందన్నమాట. బ్యాక్ డాట్ లెంత్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని మీరు ఇక్కడ సేమ్ సైజ్ బ్లౌజ్కి ఎంత లెంత్ అయితే వస్తుందో దాన్నే మనం ఈ కటింగ్ చేసిన బ్లౌజ్ కూడా పెట్టేసుకోవాలి. ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి 4.5 ఇంచులు ఉందండి. మనము ఈ మార్కింగ్ దగ్గర నుంచి నడుముకి ఖర్చు కోసం వదిలాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి 4.5 ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
డాట్ కోసం మనం 1 ఇంచు ఏదైతే ఎక్స్ట్రా వదిలామో కుట్టేటప్పుడు ఖచ్చితంగా డాట్ ఆ 1 ఇంచుని అయితే కుట్టేయాలండి. డాట్ కొంచెం సన్నగా పట్టామంటే మళ్ళీ నడుము లూజ్ అయిపోతుంది, అలాగే భుజాలు కూడా జారిపోతాయి అన్నమాట. ఫిట్టింగ్ కరెక్ట్గా కుదరదు. మనం ఎంత అయితే వదులుతామో అంత డాట్ అయితే కుట్టుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మార్కింగ్ వీల్తోని మార్కింగ్ పైన అయితే కొంచెం రబ్ చేస్తున్నా అండి. ఇలా చేసినట్లయితే మనకి ఇంకొక సైడ్ కూడా మార్కింగ్స్ అనేవి పడతాయి అన్నమాట. కుట్టేటప్పుడు మనకి అవతల సైడ్ కూడా మార్కింగ్ అనేది కనిపిస్తుంది. చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఇక్కడ మనం చాక్ పీస్తో చేసిన మార్కింగ్ వన్ సైడే కనిపిస్తుంది కదా, ఇలా మార్కింగ్ వీల్తో చేస్తే మనకి ఇంకో సైడ్ కూడా మార్కింగ్ అనేది పడుతుంది అనమాట. కుట్టేటప్పుడు మళ్ళీ కొలుచుకో అవసరం లేకుండా ఈజీగా కుట్టేయచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాము. ఇక్కడ మిగిలిన క్లాత్లోన ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేస్తాను. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ ప్లేస్లో అయితే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నా అండి. ఇక్కడ ఏంటంటే క్రాస్ కటింగ్ కాదు కాబట్టి బ్యాక్ పార్ట్ని ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. మనం రెగ్యులర్గా క్రాస్ కటింగ్ కట్ చేసినప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్లో వేసేసి కట్ చేస్తాం కదా, అలా కాకుండా ఇలా స్ట్రైట్గా వేసుకోండి. పెద్దవాళ్ళకైతే మ్యాక్సిమం మనం ఏంటంటే స్ట్రైట్ కటింగ్ చేస్తేనే సెట్ అవుతుందండి. క్రాస్ కటింగ్ చేస్తే వాళ్ళకి కరెక్ట్గా కుదరదు అనమాట. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ ఈ కింది సైడ్ నుంచి అంటే నడుము దగ్గర నుంచి పైకి 2 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా 2 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఈ 2 ఇంచులకు మార్కింగ్ చేసాం కదా, ఇలా ఈ 2 ఇంచుల ఎక్స్ట్రాని ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఎలాగైతే ఉందో సేమ్ అలాగే చుట్టూ మార్కింగ్ చేసేయండి. అర్థమైంది కదండి. ఎక్స్ట్రా 2 ఇంచుల కింద మనం పైకి ఫోల్డ్ చేసి అయితే మార్కింగ్ చేస్తున్నాము. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత మొత్తం అంటే బ్యాక్ పార్ట్ ఇప్పుడు ఎలా ఉందో అలాగే చుట్టూ మార్కింగ్ చేసేయండి. ఇక్కడ నెక్ దగ్గర కూడా నెక్ రౌండ్ కూడా మార్కింగ్ చేసేస్తున్నా అండి నేను. ఎందుకంటే ఈ బ్లౌజ్కి front neck back neck same ఉందండి, ఎక్కువ తక్కువ లేకుండా ఫ్రంట్ బ్యాక్ సేమ్ అయితే ఉంది. ఒకసారి మార్కింగ్ చేసిన తర్వాత కొలుచుకొని కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ని అయితే తీసేసేయాలి. ఇలా మొత్తం మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర అనమాట ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ స్టిచ్ ఉంటుంది కదా మనకి ఫ్రంట్ బ్యాక్, ఆ జాయింట్ స్టిచ్ కింద మార్కింగ్ చేసాం కదా అక్కడికి పెట్టేసుకొని ఒకసారి ఫ్రంట్ నెక్ అయితే ఇలా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఓకేనా. కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది ఉక్స్ పట్టి కాజా పట్టీకి వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు ఫ్రంట్ లెంత్ని అయితే కొలుచుకోవాలండి. ఫ్రంట్ లెంత్ వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ స్టిచ్ వచ్చేసి పైన మనం మార్కింగ్ చేసాం కదా షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి, పైన హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసి కింది మార్కింగ్ దగ్గరికి షోల్డర్ స్టిచ్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా చూసుకోండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ ఏదైతే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకోవాలి. కుట్టు దగ్గరికి కాకుండా హాఫ్ ఇంచ్ కిందికి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ లెంత్ని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ 2 ఇంచులు ఏదైతే మార్కింగ్ చేసామో దానికంటే హాఫ్ ఇంచ్ కిందికి వచ్చిందనమాట ఈ మార్కింగ్. ఇప్పుడు ఇక్కడ ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి పైకి ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఓకేనా, అర్థమైంది కదండి. పైన ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి పెరిగింది, ఇక్కడ కిందికి ఒక హాఫ్ ఇంచ్ పెరిగింది. అంటే మొత్తం మనకి 1 ఇంచ్ డిఫరెంట్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ నుంచి 3 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా క్రాస్లో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్ని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసం ఈ మార్కింగ్ నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్, 1 ఇంచుకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అంటే మనకి డాట్ మొత్తం వచ్చేసి 2 ఇంచెస్ వస్తుందన్నమాట. 2 ఇంచుల డాట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి లాస్ట్ వరకు ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ సైడ్కి ఈ కిందికి అనమాట, ఈ కింది సైడ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ని పైన మన చెస్ట్ లూజ్ ఉంది కదా, ఇక్కడికి క్రాస్గా దీంట్లో కలిపేయాలన్నమాట మార్కింగ్ని. ఓకేనా అండి, ఇలా క్రాస్లో పైకి కలిపేసుకోవాలి. నడుము దగ్గర కింద మాత్రమే మనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచు తీసుకోవాలన్నమాట. ఇలా మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ 2 ఇంచులు డాట్ కోసం మైనస్ చేసిన తర్వాత మనకి మొత్తం 8.5 ఇంచులు నడుము లూజ్ రావాలి. ఇక్కడ నుంచి 3 ఇంచులు తీసుకున్నాం కదా, పావించు ఫ్రంట్ ఖర్చుల కోసం వదిలేస్తే పావు తక్కువ 3 ఇంచులు అండి. పావు తక్కువ 3 ఇంచుల్ని ఇక్కడ లాస్ట్ మార్కింగ్ దగ్గరికి పెట్టేసి ఇక్కడ నుంచి మనకి 8.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. అంటే నడుము లూజులో నాలుగో భాగం వచ్చేసి 8.5 ఇంచులు కదా, 8.5 ఇంచులకు మార్క్ చేసుకున్న తర్వాత మనకి సైడ్ ఖర్చుల కోసం ఇంచున్నర అయితే రావాలి. ఇక్కడ ఇంచున్నర కొంచెం తక్కువ వచ్చిందండి, దాన్ని నేను కొంచెం ఒక 2 పాయింట్లు తక్కువ వస్తే సైడ్కి అయితే మార్కింగ్ అయితే చేసి కలిపేశాను అనమాట. ఒకవేళ ఇంకొంచెం తక్కువ వచ్చినా సరే మీరు సైడ్కి అయితే పెంచేసుకోవచ్చు. ఇప్పుడు డాట్ లెంత్ని అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ క్రాస్ బెల్ట్ దగ్గర నుంచి డాట్ లెంత్ సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని ఇక్కడ సేమ్ లెంత్ని అయితే కొలుచుకోవాలి. బ్లౌజ్ డాట్ వచ్చేసి 2 ఇంచులు ఉందండి. ఇక్కడ ఖర్చులతో కలుపుకొని 2.5 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి సెంటర్ డాట్ ఎక్కడ వరకు ఉందంటే ఇక్కడ చూసుకోండి, 4 ఇంచులకు ఉందన్నమాట. అదే 4 ఇంచులు మనం ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా, ఇలా మనకి పర్ఫెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ క్రాస్గా ఇలా ఈ రెండు మార్కింగ్లను కలిపేసుకోండి.
ఇక్కడ మనకి సెంటర్ డాట్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి సైడ్ డాట్ లెంత్ కూడా 2.5 ఇంచులు అయితే తీసుకోండి. ఖర్చులతో కలుపుకొని 2.5 ఇంచులు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ లెంత్ ఫ్రంట్ పట్టి లెంత్ ఎంత ఉందో చూసుకొని సగానికి మార్కింగ్ చేసుకోండి. అంటే ఇక్కడ 5 ఇంచులు వచ్చిందండి. నేను 2.5 ఇంచులకి మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసి సెంటర్కి ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ రౌండ్ షేప్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ తీసాం కదా, ఈ రౌండ్ దగ్గర నుంచి ఇక్కడికి 4 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ డాట్స్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి. ఇలా డాట్స్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఫ్రంట్ లోతునైతే తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ రౌండ్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చేటట్టు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు హాఫ్ ఇంచు లోతు ఇక్కడ తీసుకొని మళ్ళీ షోల్డర్ దగ్గర లైట్గా కలిపేయాలన్నమాట. షోల్డర్ దగ్గర ఎక్కువ కట్ చేసేయకుండా లైట్గా ఆ షేప్ని దాంట్లో కలిపేయాలి. ఫ్రంట్ షేప్ అయితే ఏ బ్లౌజ్ కన్నా సరే కంపల్సరీ తీయాలండి. పెద్దవాళ్ళ బ్లౌజ్ కంటే క్రాస్ కటింగ్ బ్లౌజ్ కన్నా నార్మల్ కటింగ్ బ్లౌజ్ కన్నా సరే ఈ ఫ్రంట్ లోతును అయితే కంపల్సరీ తీస్తేనే మనకి బ్లౌజ్ అయితే ఫిట్టింగ్ కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా మార్కింగ్ మొత్తం అయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసేయాలి. ఈ మార్కింగ్ పైనుంచే కట్ చేసుకోండి. ఈ సైడ్ మనం లోతు మార్కింగ్ చేసాం కదా, అంటే ఆర్మ్ రౌండ్ దగ్గర ఫస్ట్ మార్కింగ్ కాకుండా సెకండ్ మార్కింగ్ లోతు తీసుకొని మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి సెకండ్ మార్కింగ్ నుంచి అయితే కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచు పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ డాట్ కోసం మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. అలాగే ఫ్రంట్ డాట్ ఉంది కదా, ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. సెంటర్ డాట్కి 3 నాచులు అయితే పెట్టాలండి. ఇక్కడ 3 మార్కింగ్లు ఉన్నాయి కదా, ఈ 3 మార్కింగ్ల దగ్గర 3 నాచులు అయితే పెట్టేసుకోవాలి. ఇలా ముందే నాచులు పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇలా మొత్తం మార్కింగ్ నాచులు పెట్టిన తర్వాత ఈ మార్కింగ్స్ పైనుంచి అయితే ఈ మార్కింగ్ వీల్తోనైతే నేను ఇలా కొంచెం రబ్ చేస్తాను అండి. ఇలాగైతే మనకి ఇంతకుముందు నేను చూపించాను కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు బ్యాక్ డాట్ పైన ఇలా రబ్ చేస్తే మనకి ఇంకొక సైడ్ కూడా మనకి మార్కింగ్స్ అయితే పడతాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర కనుక మార్కింగ్ వీల్ లేదు అనుకుంటే దీన్ని స్కిప్ చేసేయచ్చు, కుట్టేటప్పుడు మళ్ళీ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను ఫ్రంట్ ఇంకా బ్యాక్ కట్ చేసిన తర్వాత సైడ్కి మిగిలిన క్లాత్లో నుంచి అయితే క్రాస్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నా అండి. ఈ క్రాస్ బెల్ట్ ఈ లెంత్ని వచ్చేసి 4 ఇంచులు తీసుకుంటున్నా అండి. ఖర్చులతో కలిపి 4 ఇంచులు తీసుకోవాలి.
లెంత్ వచ్చేసి పావించు ముందు ఖర్చు కోసం, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి కుడతాం కదా, అక్కడ ఖర్చుల కోసం పోతుంది. ఒక పావించు ఖర్చు కోసం వదిలేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి నడుములో నాలుగో భాగాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అంటే 34 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 8.5 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇంచున్నర ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్లో వచ్చేసి 3 ఇంచుల దగ్గరికి ఖర్చులతో కలిపి 3 ఇంచుల దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. అంటే మనకి క్రాస్ బెల్ట్ ఫ్రంట్ మార్కింగ్కి సైడ్ మార్కింగ్కి 1 ఇంచ్ తేడా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి 4 ఇంచులు, ఈ సైడ్ కుట్టు వచ్చే దగ్గర వచ్చేసి 3 ఇంచులు అండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా క్రాస్ తీసుకుంటూ ఈ 3 ఇంచుల మార్కింగ్ ఉంది కదా, దాంట్లోకి అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్ షేప్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ క్రాస్ బెల్ట్ షేప్ వచ్చేసి ఇలా క్రాస్గా వచ్చిందంటే ఫ్రంట్ అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఏదైతే కట్ చేసామో ఈ క్రాస్ బెల్ట్లో కరెక్ట్గా సరిపోతుంది అనమాట కుట్టేటప్పుడు. ఫ్రంట్ చేతులు కొంతమందికి పైకి లేపేటప్పుడు ఫ్రంట్ పైకి లేస్తుంది. ఇలా కనుక నీట్గా కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ అనేది పైకి లేకుండా కరెక్ట్గా అద్దినట్టు అయితే ఉంటుందండి. మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ అలాగే క్రాస్ బెల్ట్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హ్యాండ్ ఒకటే మిగిలి ఉందండి. హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లోన హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలండి. హ్యాండ్ కటింగ్ కోసం మిగిలిన లైనింగ్ని ఇలా 4 మడతలు వేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలండి, ఎడ్జెస్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఈ కింది సైడ్ హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. లైనింగ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క పీస్ 4 ఫోల్డింగ్లు ఉన్నాయి కదా, ఒక్కొక్క ముక్క లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అందుకని ఫస్టే సమానంగా ఇలా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సైజ్ బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లెంత్ ఎంత ఉందో కొలుచుకుందాము. హ్యాండ్ లెంత్ వచ్చేసి 8.5 ఇంచులు ఉందండి. ఇక్కడ నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి 8.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చుల కోసం అనమాట. ఓకేనా, మొత్తం 9.5 ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కూడా 9.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లు హ్యాండ్ లూజ్ని అయితే కొలుచుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా చూసుకోండి. ఇక్కడ లెంత్ అలాగే హ్యాండ్ లూజ్ని కూడా కొలుచుకోవచ్చు. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత అవుతుందో అక్కడికి మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఆర్మ్ డౌన్ ఉంది కదా, సమానంగా చెయ్యి అలాగే బాడీ జాయింట్ ఉంటుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్, పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఆర్మ్ లూజు అలాగే హ్యాండ్ లూజ్ని కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ ఉంది కదండి, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి.
ఇప్పుడు 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి కొంచెం కొంచెంగా ఇలా డౌన్ తీసుకుంటూ ఈ మార్కింగ్లో ఇలా కలిపేసేయాలి. ఇలా చేసుకున్నట్లయితే మనకి హ్యాండ్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ లూజ్ని అయితే కొలుచుకుందాము. ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా చూసుకోండి. మనకి ఇక్కడ ఆర్మ్ లూజ్ అయితే 16 ఇంచులు రావాలండి. 16 ఇంచుల్లో సగం వచ్చేసి 8 ఇంచులు. ఓకేనా, ఇక్కడ కరెక్ట్గా 8 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే టోటల్ మనకి ఆర్మ్ లూజ్ 16 ఇంచులు. ఇప్పుడు ఈ సైడు ఇంచున్నర ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ని కలిపేసుకోవాలి. ఇక్కడ సైడ్కి అయితే చిన్న జాయింట్ అయితే వస్తుందండి. ఇలా మార్కింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ హ్యాండ్ నెక్ కూడా కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ లూజ్ ఉంది కదండి, ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. ఈ సైడ్ ఎక్స్ట్రా ఖర్చును కూడా కట్ చేసేసి ఇక్కడ సెంటర్కి ఒక నాచు పెట్టుకోవాలి. ఇలా సెంటర్ నాచు పెట్టుకున్న తర్వాత ఇది ఫోల్డింగ్లో ఉంది కదండి, ఫోల్డింగ్ని ఇలా తీసేసి ఫ్రంట్ లోత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు సెంటర్ నాచు పెట్టాం కదా, ఈ సెంటర్ నాచు నుంచి 1 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఆర్మ్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కూడా 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ నుంచి లోపలికి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్కి సెంటర్కి ఒక మార్కింగ్ చేసుకొని ఈ సెంటర్ మార్కింగ్ దగ్గర నుంచి డౌన్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఫ్రంట్ లోతునైతే ఇలా ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పైనుంచి లైట్గా ఇలా డౌన్ చేసుకుంటూ ఫ్రంట్కి సెంటర్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని మళ్ళీ లైట్గా ఈ ఆర్మ్ లూజులు అయితే కలిపేసేయాలి. అర్థమైంది కదండి. ఇలా అయితే చాలా ఈజీగా ఫ్రంట్ లోతుని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ కూడా ఒక నాచు పెట్టుకోండి. కుట్టేటప్పుడు మనకి ఇది ఫ్రంట్ అని క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఈ సైడ్కి అయితే చిన్న చిన్న జాయింట్స్ అయితే వస్తాయండి. మీరు కుట్టేటప్పుడన్నా కట్ చేసుకోవచ్చు, లేదంటే ముందన్నా సరే దీనికి సరిపడా జాయింట్స్ అయితే కట్ చేసుకోవచ్చు. అంతేనండి బ్లౌజ్ కటింగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్లో టైలరింగ్ సంబంధించి చాలా వీడియోలు ఉన్నాయండి, ఒకసారి చూసి మీకు ఉపయోగపడతాయి అనుకుంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా సరే కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా వీడియో తీసి అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you for watching.